శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవ ధ్యానమునకు స్వాగతం. దేవుని పరిశుద్ధ వాక్య భాగములో నుండి రెండవ రాజుల గ్రంథము ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని చదువుకుని దేవుని వాక్యము ధ్యానము చేద్దాం. అతడు పోయి దైవజనుడు చెప్పినట్లు యొర్దాను నదిలో ఏడు మార్లు మునగగా అతని దేహము పసిపిల్ల దేహము వలనై అతడు శుద్ధుడాయెను. దేవుడి ఈ పరిశుద్ధ వాక్య భాగమును మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియమిత్రులారా, సిరియా దేశపు సైన్యాధిపతి అయిన నయమాను అనే ఒక ఆయన ఉన్నాడు. ఇతడు కుష్ఠరోగము చేత బాధ నొందుతూ ఉన్నాడు. కుష్ఠరోగి అయిన నయమాను యొక్క కుష్ఠము నుండి అతడు విడుదల పొందాలని అతడు చెరపట్టి తీసుకుని వచ్చిన ఇశ్రాయేలు చిన్నది తన యజమానుడి భార్యతో చెబుతుంది, నా యజమానుడు ప్రవక్త అయిన ఎలీషా యొద్ద ఉండిన ఎడల ఈ కుష్ఠము నుండి అతడు విడుదల పొందగలడు అని చెప్పింది. ఆ చిన్నదాని మాట విని నయమాను ఇశ్రాయేలు దేశములో ఎలీషా యొద్దకు వచ్చాడు. ఎలీషా తన యొద్దకు వచ్చి తన రోగముగా ఉన్న చోట చేయి వేసి ప్రార్థన చేస్తాడేమోనని ఆశించాడు. కానీ ఎలీషా అలా చేయలేదు. నీ రోగము నిన్ను విడిచిపోవాలంటే నీవు వెళ్ళి యొర్దాను నదిలో ఏడు మార్లు మునుగు, దేవుడు నిన్ను బాగు చేస్తాడని కబురు పెట్టి ఊరుకున్నాడు. సిరియా దేశపు సైన్యాధ్యక్షుడనైన నన్ను వెళ్ళి నదిలో మునగమంటాడా అంటూ కోపం తెచ్చుకున్నాడు. ఎందుకంటే తాను ఆశించిన రీతిగా దైవసేవకుడు చెప్పలేదు. దైవసేవకుడు కేవలం వెళ్ళి నదిలో మునగమన్నాడే గాని కనీసం ప్రార్థన కూడా చేయలేదు. ఈ విషయానికి కోపపడినటువంటి సిరియా సైన్యాధ్యక్షుడైన నయమాను తన దేశానికి కోపంతో తిరిగి వెళ్ళిపోతున్నాడు. మా దేశంలో ఉన్న నదుల కంటే ఈ నది గొప్పదా అనుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాడు. నయమాను యొక్క పనివాడు అంటాడు కదా, ఆ దైవజనుడు ఏదైనా ఒక గొప్ప కార్యం చేయమని ఉంటే చేయవా, కేవలం వెళ్ళి నదిలో మునగమన్నాడు అంతే కదా అని చెప్పేసరికి ఆ దాసుని యొక్క మాట విని నయమానొచ్చి ఏడు మార్లు యొర్దాను నదిలో మునిగాడు. తన కుష్ఠము నుండి తాను విడుదల పొందాడు. ప్రియమిత్రులారా, ఎలీషా చెప్పిన మాటలో ఉన్నటువంటి పరమార్థం ఏంటి? నయమాను స్వస్థత పొందడానికి యొర్దాను నదిలోనే ఎందుకు ములగాలి అంటే, యొర్దాను నదిలో ఉన్నటువంటి నీళ్ల ప్రభావం కాదు సుమా. అక్కడ నీళ్ల ప్రస్తావన కాదు, మనము ధ్యానించవలసింది విధేయత. దేవుని మాటను దేవుని యొక్క సేవకుని నోట నుండి వచ్చినప్పుడు ఆ మాటకు విధేయత చూపిన వాడే తన జీవితంలో మేలు పొందుతాడు. ఈ రోజున చాలామంది తమకున్న అధికారాన్ని బట్టి, తమకున్న జ్ఞానాన్ని బట్టి, తమకున్న బలాన్ని బట్టి అతిశయిస్తూ ఉంటారు. అతిశయించిన వాడి వర్ధిల్లడు. ప్రియమిత్రమా, విధేయత చూపిన వాడే దేవుని దగ్గర దీవించబడతాడు. నీవు వెళ్ళి నదిలో మునుగు అనే మాట అతనికి ఎందుకు ఇష్టం లేదు? అతడు అనుకున్నట్టుగా దైవ సేవకుడు చెప్పలేదు. ఈ రోజుల్లో చాలామంది తామనుకున్నట్టుగా దైవ సేవకుడు ఉండాలని, తామనుకున్నట్టుగా దేవుడు మాట్లాడాలని చాలామంది ఎదురు చూస్తున్నారు. నీవనుకున్నట్టుగా దేవుడు ఎప్పుడూ నీతో మాట్లాడడు. ఆయన అనుకున్నది, ఆయన చెప్పినది చేయడానికి సిద్ధపడినప్పుడే నీ జీవితంలో దీవించబడతావు అనే పాఠాన్ని పరిశుద్ధాత్మ దేవుడు నేర్పిస్తూ ఉన్నాడు. అహాన్ని విడిచిపెట్టి రథాన్ని వెనక్కి తిప్పి యొర్దానులో మునిగి కుష్ఠరోగాన్ని పోగొట్టుకున్న నయమాను మరలా వచ్చి ఎలీషా పాదాలపై పడతాడు. ఈ దినాన్న నీ అహాన్ని విడిచిపెడితేనే దేవుని దీవెన చేత నీవు నింపబడతావు అనే సత్యాన్ని గుర్తుపట్టి విధేయుడవై వినమ్రుడవై దేవుడు చెప్పిన మాట నీకు నచ్చినా నచ్చకపోయినా అన్ని వేళలా చేయడానికి సన్నద్ధుడవైతేనే దేవునికి ప్రియమైన కుమారుడు కాగలుగుతావు, దేవుని నుండి స్వస్థత నొందగలుగుతావు. అట్టి విధేయత, వినమ్రత పరిశుద్ధాత్మ దేవుడు సమృద్ధిగా మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.